నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో ఏటా సంప్రదాయబద్ధంగా నిర్వహించే తోట ఉత్సవం ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామ దేవతలు, స్థానిక ఆలయాల ఉత్సవమూర్తులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని తోటలోకి కొలువుదీరడంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివార్లను, అమ్మవార్లను దర్శించుకున్నారు. గోవింద నామస్మరణల మధ్య ఉత్సవమూర్తుల రాకతో కన్నుల పండుగ కనుమ పండుగ సాగింది. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆలయ చైర్మన్ శేషగిరిరావు, శివాలయం ఆలయ చైర్మన్ తాళ్ళూరి భాస్కర్ నాయుడు, కార్యనిర్వహణాధికారి మోహన్ కుమార్, విడవలూరు కార్యనిర్వహణాధికారి సిహెచ్ యానాదయ్య, ఆలయ కమిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం సార్, ప్లీజ్.
ఇంతటి మంచి అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారికి మరియు మా సోదర సమానులైనటువంటి కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి గారికి మా కమిటీ తరఫున ధన్యవాదములు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. నేను ఇందుకూరుపేట యూత్ కమిటీ కార్యనిర్వహణాధికారి నా పేరు మోహన్. ఇది రెండో సంవత్సరం ఈ కార్యక్రమం నేను చేయడం. ఈ కార్యక్రమానికి ఈ ఊరు ఇందుకూరుపేట, కొత్తూరు గ్రామాల్లో ఈ ఈ పంచాయతీ మొత్తం మీద, ఇందుకూరుపేట మండలం మొత్తం మీద కానీ ఎక్కువ మంది భక్తులు ఇచ్చేస్తున్నారు. ఇక్కడికి దేవదేవులను మా మా దేవస్థానం, నేను ఈవోగా ఉన్న దేవస్థానం లక్ష్మీనరసింహ స్వామి, శ్రీ మల్లేశ్వర స్వామి, కామాక్షి మల్లేశ్వర స్వామి, శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం మరియు కొత్తూరులో ఉన్న శ్రీ రామ మందిరం, వాటితో పాటు ప్రైవేట్ పరిపాలనలో ఉన్న వీరబ్రహ్మ దేవస్థానం, చంద్రమౌళేశ్వర దేవస్థానం, ఇతరత్ర దేవస్థానాలకు సంబంధించి ఉత్సవం అందరూ ఊరేగింపుతో మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరి ఇప్పుడు ఆరు ఏడు ఏడున్నరకి ఇక్కడ కొలువై ఉంటారు. అందరి భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ కనుమ పండుగకి వచ్చి పూజలు చేసుకుని హారతులు ఇచ్చి చాలా భక్తి శ్రద్ధలతో అందరి వాళ్ళ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. మరియు పోలీస్ సిబ్బంది ప్రత్యేకంగా ఇందుకూరుపేట ఎస్ఐ గారు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, మహిళా సిబ్బంది కానీ బాగా పనిచేస్తూ మాకందరూ సహకరిస్తున్నారు. భక్తులు కూడా సహకరిస్తున్నారు. మా చైర్మన్ గారు లక్ష్మీనరసింహ దేవస్థానం చైర్మన్ శేషగిరిరావు గారు, మా మల్లేశ్వర స్వామి దేవస్థానం భాస్కర్ నాయుడు గారు వాళ్ళ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుంది. మరియు మా శాసనసభ్యురాలు శ్రీమతి శాంతిరెడ్డి గారి ఆశీస్సులతో ఈ ఈ యొక్క కార్యక్రమం బాగా విజయవంతంగా జరుగుతుంది. భక్తులు దీనిలో పాల్గొని మా అర్చకులు కూడా చాలా సహకరిస్తూ, మా సిబ్బంది చాలా బాగా పనిచేస్తూ, శానిటైజర్ సిబ్బంది అందరూ చాలా బాగా పనిచేస్తూ ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకు నడిపిస్తారు.
మేము ఇందుకూరుపేట గ్రామస్తులు. నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, అట్లా మా చైర్మన్ గారికి, నరసింహస్వామి స్వామి గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ ధన్యవాదాలు.
కొంచెం గట్టిగా.
ఈ కనుమ పండుగ ప్రతి సంవత్సరం మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. ఎంతో ఉత్సాహంతో భక్తులు భగవత్ సేవలో పాల్గొంటారు. ఇట్లాంటి అవకాశం మాకు భగవంతుడు మాకు కల్పించి తెలియజేశారు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.